హలో అండి, నమస్తే. ఈరోజు సున్నుండలు చేస్తున్నానండి. అది మీకు కూడా చూపించాలనుకున్నాను. ఒక 2 గ్లాసులు సున్నుండలు తీసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి కలర్ వచ్చే వరకు. పాతకాలంలో స్వీట్స్ అంటే సున్నుండలే ఉండేవి కదండి. ఎక్కువ తెలుగువారు పండుగలకి ఇవే చేసేవాళ్ళు కదండి సున్నుండలు. మినప సున్నుండలు పొట్టు మినపప్పుతో చేసేవాళ్ళండి. ఇసురాళ్ళ మీద ఇసిరి చేసేవాళ్ళు. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. మినపప్పు ఏంటంటే వెన్నుపూసకి బలాన్ని ఇస్తుంది. ఇంకా దాంట్లో విటమిన్లు, ప్రోటీన్లు శరీరానికి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఇంకా ఎముకల్ని కూడా బలంగా ఉంచుతాయి కదా. అందుకే వారానికి 2 సార్లు వంటల్లో చేర్చుకోవాలని అంటున్నారండి ఆరోగ్య నిపుణులు. అవి వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టాలండి. ఒక గ్లాస్కి సగం గ్లాస్ చక్కెర వేసానండి. వేసి మిక్సీ పట్టుకోవాలి పొడి. మీకు ఇలాచీ ఇష్టం ఉంటే ఇలాచీ తీసుకోండి, లేకపోతే లేదండి. నాకు దాని ఫ్లేవర్ నచ్చదని నేను వేయలేదు. ఇలా పొడి పొడిగా బరకగా పట్టుకోవాలండి. తర్వాత అది చక్కెరది అండి, ఇది బెల్లంది. బెల్లం ఎంతంటే కొంచెం తక్కువగా తీసుకుంటున్నానండి చక్కెర కంటే. చక్కెర హాఫ్ తీసుకున్నాను కదా, బెల్లం హాఫ్ కంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే హాఫ్ తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా వేస్తాను. మీకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదండి. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టుకుంటానండి. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిదండి. మినుములు అంటే ఇనుముతో సమానమని చెప్పేవాళ్ళు కదండి వెనకటి కాలంలో. ఇది కూడా బరక బరకగా పట్టుకున్నానండి. మెత్తగా పట్టొద్దండి, మరీ మెత్తగా పడితే ఏంటంటే తింటుంటే మనకి పళ్ళకి అంటుకపోతుందండి. అందుకనే ఇలా బరక బరకగా పట్టాలన్నమాట. చిన్నపిల్లలకి ఇలా ఒక గిన్నెలో వేసి దాంట్లో నెయ్యి కొద్దిగా కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇలా లడ్డూలు తినడం రాదు కదండి పిల్లలకి, అందుకని కింద పడేస్తారనేసి ఇలా స్పూన్ వేసి వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి స్పూన్తోని. నేనైతే మా బాబుకి ఇలా ఇచ్చాను, అందుకే మీకు చూపిస్తున్నాను ఒక ఐడియా కోసం. ఇప్పుడు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం ఒకసారి కలపొద్దండి, మనకి లడ్డు కొంచెం ఇబ్బంది అవుతుంది. నెయ్యి కాలుతుంది కదా, కొంచెం స్పూన్తో కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ తర్వాత చేతితో కలుపుతున్నాను. ఇది కొంచెమే ఉందని మొత్తం కలిపానండి నేను. చూసుకుంటూ నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు నెయ్యి అంత ఇష్టపడరు అనుకుంటే కాగబెట్టిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలు చిలకరించుకుంటూ లైట్గా 1 స్పూన్ నెయ్యి వేసుకొని మీరు లడ్డు అలా కూడా చుట్టుకోవచ్చండి. మొత్తం కలుపుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని లడ్డు చుట్టుకుంటాను. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు తెలుగు పండుగలు అంటే పిండి వంటలల్లో కంపల్సరీ సున్నుండలు చేర్చేవారండి. అంత బలం అన్నమాట. ఈ లడ్డూలు ఒక్కొక్కటిగా చేసుకుంటాను.
ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డు ఇవ్వండి, చాలా హెల్దీ అండి ఇది. డైలీ మంచిగా హైట్ కూడా పెరుగుతారు, బలంగా ఉంటారండి పిల్లలు. స్కూల్ నుంచి రాగానే రోజు ఒక లడ్డు ఇస్తే బాగుంటుంది. తర్వాత ఇందాక బెల్లం చేసుకున్నాను కదండి, అది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు బెల్లంతో చేసినవి. ఇవి చక్కెరతో చేస్తున్నానండి. చక్కెర కూడా అంతేనండి, బరక బరకగా పట్టుకుని చూసారు కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం కలపొద్దండి, కొంచెం కొంచెం ఇలా సైడ్కి తీసుకొని కలుపుకొని లడ్డూలు చుట్టుకోండి. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. అప్పటికప్పుడు 5 నిమిషాల్లో అయిపోతుందండి. అంత టైం ఏం తీసుకోదు ఇది చేయడానికి. చాలా హెల్దీ ఫుడ్ కదా అండి, అందరూ చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నష్టమేమి ఉండదండి, మీరు ఒకళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అంతేనండి. ఇప్పుడు పక్కకున్నది ఇది కూడా కలుపుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని దీన్ని కూడా లడ్డు చుట్టుకుంటాను. పెద్దవాళ్ళు కూడా డైలీ ఒక లడ్డు తింటే నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా చాలా బలాన్ని ఇస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.